Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. రామాయణం మన ప్రాచీన చరిత్ర. ఆ చరిత్రను అందమైన కావ్యంగా మలిచి ఆది కావ్యంగా మనకు అందించారు వాల్మీకి మహర్షి. ఆ తరువాత అనేక ప్రాంతాల వాళ్ళు ఆ సంస్కృత రామాయణాన్ని తమ తమ భాషల్లోకి భక్తితో అనువదించుకున్నారు. తెలుగు భాషలో కూడా రంగనాథ రామాయణం, భాస్కర రామాయణం, తిక్కనగారి నిర్వచనోత్తర రామాయణం ఇలా ఎన్నో రామాయణాలు వందల సంవత్సరాల క్రితమే వచ్చాయి. ఇక తెలుగువారికి తొలిసారిగా జ్ఞానపీఠ బహుమతిని అందించింది కూడా శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి అద్భుత రచన అయినటువంటి శ్రీమద్ రామాయణ కల్పవృక్షమే. అటువంటి తెలుగు రామాయణాలలో ఎంతో ప్రసిద్ధి చెందిన రామాయణం ఆతుకూరి మొల్ల రచించినటువంటి Molla Ramayanam. సుమారు 500 సంవత్సరాల క్రితం మొత్తం 869 పద్యాలు గద్యాలతో తేట తెలుగులో ఈ రామాయణ రచన చేశారు మొల్ల. మొల్ల రామాయణంలోని పద్యాలలో సుమారు 250 వరకు కంద పద్యాలే ఉంటాయి. వాల్మీకి రామాయణంలోని 6 కాండలను, అంటే బాలకాండ నుండి యుద్ధకాండ వరకు ఉన్న కథను 8 ఆశ్వాసాలుగా రచించారు మొల్ల. ఒక్క యుద్ధకాండ మాత్రమే 3 ఆశ్వాసాలుగా ఉంటుంది. మిగిలినవన్నీ ఒకే ఆశ్వాసంతో ఉంటాయి. సుందరకాండ, యుద్ధకాండలు మినహా మిగతా కాండలు చాలా సంక్షిప్తంగా ఉంటాయి. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే మొల్ల తండ్రి అయిన ఆతుకూరి కేసనశెట్టి గొప్ప శివభక్తుడు. అందుకే ఆయన శివుడికి ఇష్టమైన పువ్వైన మొల్ల పేరునే తన కుమార్తెకు పెట్టుకున్నాడు. ఈ కేసనశెట్టియే మొల్లకు విద్యాగురువు కూడా. ఇక మొల్ల రామాయణంలోకి ప్రవేశిద్దాం. కవయిత్రి మొల్ల ముందుగా అవతారికలో రాముడిపై, ఆపై శివుడిపై ప్రార్థనా పద్యాలు చెప్పింది. ఆ తరువాత కృష్ణుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి, వినాయకుణ్ణి, పార్వతీదేవిని, లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని స్తుతిస్తూ వరుసగా పద్యాలు చెప్పింది. ఆపై ఒకే ఒక సీసపద్యంలో పూర్వకవులందరినీ కీర్తించింది. సురసన్నత జ్ఞాను సువివేకి వాల్మీకి అఖిల వేదాగమాభ్యాసు వ్యాసు ఘోరాంధకార ప్రభారవి భారవి సత్కాంతి హిమకర శ్లాఘు మాఘు వివిధ కళాన్విత విఖ్యాతి భవభూతి ప్రకటకార్య ధురీణు భట్టబాణు మాననీలోక సమ్మదముద్రు శివభద్రు కవితారసోల్లాసు కాళిదాసు స్తుతగుణోద్ధాము నాచన సోము భీము నవ్యమంజుల వాగ్దుర్యు నన్నపార్యు రసికుడైనట్టి శ్రీనాథు రంగనాథు తిక్క కవిరాజును నుతించి ధీని మించి. ఇది ఆ పద్యం. రామాయణకర్త వాల్మీకిని, మహాభారతకర్త వ్యాసుని, కిరాతార్జునీయకర్త భారవిని, శిశుపాలవధం కావ్యకర్త మాఘుని, ఉత్తర రామచరితం, మాలతీమాధవం వంటి అత్యుత్తమ కావ్యాలు రచించిన భవభూతిని, కాదంబరి వంటి పరమాద్భుత రచన చేసినటువంటి బాణభట్టుని, అభిజ్ఞాన శాకుంతలం, రఘువంశం, కుమార సంభవం, మేఘదూతం వంటి అపూర్వ రచనలు చేసినటువంటి కాళిదాసుని, ఇలా ముందుగా సంస్కృత కవుల్ని స్మరించుకున్న మొల్ల ఆపై తెలుగు కవుల్ని కూడా కీర్తించింది. ఉత్తర హరివంశ రచన చేసిన నాచన సోమనని, తన చాటువులతో తెలుగు కవితాలోకంలో సుస్థిర స్థానం ఏర్పరచుకున్న వేములవాడ భీమకవిని, తెలుగువారి ఆదికవి ఆంధ్ర మహాభారతానికి ఆద్యుడు అయిన నన్నయ్యను, కాశీఖండం, భీమఖండం, శృంగారనైషధం మొదలైన కావ్యాలతోనూ సరసమైన చాటువులతోనూ కవి సార్వభౌముడనిపించుకున్న శ్రీనాథుని, రగడలు, దండకాలు, గద్యాలు, పద్యాలతో అసాధారణ రచనలు చేసినటువంటి చక్రపాణి రంగనాథుని, వ్యాసభారతంలోని 18 పర్వాలలో 15 పర్వాలను తెనిగించినటువంటి కవిబ్రహ్మ తిక్కనను, ఇలా సంస్కృత కవుల్ని తెలుగు కవుల్ని కూడా కీర్తించింది మొల్ల. అయితే వీరితో పాటు శివభద్రుడు అనే సంస్కృత కవిని కూడా ప్రస్తుతించింది. కానీ ఆయన రచనల గురించి నిర్దిష్టమైన సమాచారం ఏదీ మన దగ్గర లేదు. ఈ శివభద్ర కవిని శ్రీనాథుడు, పెద్దనగారు, పిల్లలమర్రి పినవీరభద్రుడు కూడా తమ తమ రచనల్లో కీర్తించారు. ఇలా ఇష్టదేవతాస్తుతి, పూర్వకవి స్తుతి చేశాక మొల్ల తన తండ్రి ఆతుకూరి కేశయ్యను కూడా ఒక కందపద్యంతో నమస్కరించుకుంది. ఆపై తనకు కావ్యం రాయడానికి అవసరమైనటువంటి శాస్త్రజ్ఞానం, ఛందోజ్ఞానం, అలంకార విజ్ఞానం ఏమీ లేవని, తమ గోపవరం గ్రామంలోని శ్రీకంఠమల్లేశ్వర స్వామి అనుగ్రహంతోనే ఈ రామాయణ రచన చేయగలుగుతున్నానని చెప్పింది మొల్ల. అలా తన నివాస గ్రామం గోపవరం అని, తన కవితాశక్తికి శివానుగ్రహమే కారణమని చెప్పుకుంది. అంతటి శివభక్తురాలు రచించినటువంటి అందమైన రామకథ ఇది. రాముడు చెప్పమన్నాడు కాబట్టి నేను ఈ రామాయణం చెబుతున్నానని చెప్పిన మొల్ల తన అనువాదం ఎలా ఉండబోతోందో కూడా కావ్య ప్రారంభంలోనే చెప్పింది. సంస్కృతం నుండి తెలుగులోకి అనువదించేటప్పుడు మళ్ళీ పెద్ద పెద్ద సంస్కృతం మాటలు వాడకుండా చక్కని చమత్కారపు మాటలతోనూ సామెతలతోనూ తేట తెలుగులో ఈ రామాయణాన్ని వ్రాయబోతున్నానంది. అలా అనడమే కాదు, వ్రాసి చూపించింది కూడా. అటువంటి ఆ మొల్ల రామాయణంలోని విశేషాలను ఈరోజు కాసిన్ని చెప్పుకుందాం. బాలకాండలో అయోధ్యానగరాన్ని వర్ణిస్తూ అక్కడ ఉండే రాకుమారులు ఎలా ఉంటారో చెబుతారు మొల్ల. రాజులు కాంతియందు, రతిరాజులు రూపమునందు, వాహినీరాజులు దానమందు, మృగరాజులు విక్రమకేళియందు, గోరాజులు భోగమందు, దినరాజులు సంతత తేజమందు, రారాజులు మానమందు, నగరమ్మున రాజకుమారులందరున్. ఈ పద్యంలో రాజు అన్న మాటకు ముందు రతి, వాహిని, మృగ, గో, దిన, రా మొదలైన విశేషణాలను చేర్చి అద్భుతమైన భావం పుట్టించారు కవయిత్రి. ఈ నగరంలో ఉండే రాకుమారులు ఎలా ఉంటారు అంటేనట కాంతిలో చంద్రులట. రాజు అన్న మాటకు చంద్రుడు అనే అర్థం కూడా చాలా ప్రసిద్ధం. అలానే ఆ రాకుమారులు రూపంలో రతిరాజులట. రతిరాజు అంటే రతీదేవి భర్త అయిన మన్మధుడు. అంటే వారంతా కూడా మన్మధుడంతటి అందగాళ్లట.
అలానే దానంలో వాళ్ళు వాహినీ రాజులట. వాహిని అంటే నది, వాహినీరాజు అంటే నదులకు ప్రభువైన సముద్రుడు. సముద్రంలో రత్నమాణిక్యాలు దొరుకుతాయి, చేపలు శంఖాలు కూడా దొరుకుతాయి. ఇక ఆనాటి సముద్ర మథనంలో అయితే దొరకని వస్తువే లేదు. ఇలా ప్రతిఫలం కోరకుండా అందరికీ అన్నీ ఇచ్చేవాడు సముద్రుడు. అటువంటి దానగుణం కలవారట ఆ రాకుమారులు. అలానే పరాక్రమంలో వాళ్ళు మృగరాజులు అంటే సింహాల వంటి వారట. భోగాలు అనుభవించడంలో గోరాజులట. గోపతి అంటే ఇంద్రుడు. భోగాలు అనుభవించడంలో స్వర్గలోకాధిపతి ఇంద్రుడి కంటే గొప్పవారెవరుంటారు? అలానే తేజస్సులో దినరాజులట. దినము అంటే పగలు, పగటికి రాజు సూర్యుడు. అలా తేజస్సులో వారంతా సూర్యునితో సమానులట. మానములో అంటే అభిమానధనులలో రారాజులట, అంటే చక్రవర్తులని అర్థం. చక్రవర్తిని మించినటువంటి మానధనుడు ఇంకెవరుంటారు? కొందరు వ్యాఖ్యాతలు రారాజు అనే మాటకు దుర్యోధనుడు అనే అర్థంతో అన్వయం చేశారు. కానీ అది అంత సబబుగా అనిపించదు. రామాయణ కథను వ్రాస్తూ రామాయణానికి తరువాత కాలంలో వచ్చినటువంటి భారత పాత్రను మొల్ల వంటి రచయిత్రి ఉపమానంగా తీసుకునే అవకాశం లేదు. ఇలా రాజు అనే మాటతో ఎంతో అందంగా చమత్కారభరితంగా ఈ పద్యాన్ని నడిపించారు మొల్ల. అలానే అయోధ్యకాండలో ఒకచోట సంధ్యా సమయాన్ని వర్ణిస్తూ పగలు ప్రాగ్భాగమున నుండి గగనవీధి చరమదిక్కున కేగగ శ్రమము దోచి చెమట పట్టిన స్నానంబు చేయ నరుగు కరణి అపరాబ్దిలో దివాకరుడు గృంకే అంటుంది కవయిత్రి. ప్రాగ్భాగము, ప్రాక్ భాగము అంటే తూర్పు దిక్కు అని అర్థం. సూర్యుడు పగటివేళ తూర్పు దిక్కున బయలుదేరి ఆకాశవీధిలో తిరుగుతూ చర్మదిక్కు అంటే తన ప్రయాణానికి చివరి మజిలీ అయిన పడమటి దిక్కుకు చేరేసరికి బాగా అలసిపోయి చెమట పట్టి స్నానం చేయడానికా అన్నట్లు అపరాబ్దిలో అంటే సముద్రంలోకి దిగినట్లుగా ఉన్నారట. ఇది మొల్ల చేసినటువంటి సూర్యాస్తమయ వర్ణన. సూర్యుడు రోజంతా తిరగడం వల్ల అలసిపోవడం, అతనికి చెమటలు పట్టి స్నానం చెయ్యాలనిపించడం, అందువల్ల పడమటి సముద్రంలోకి దిగడం, ఇటువంటి వర్ణనతో సూర్యుణ్ణి మనలో ఒకడిగా శ్రమించే తత్వం ఉన్నవాడిగా చూపించింది కవయిత్రి. అలానే గుహుడు రాముని పాదాలు కడిగే సన్నివేశాన్ని చమత్కారభరితంగా చెబుతూ సుడిగొని రాముపాదములు సోకిన ధూళి వహించి రాయి ఏర్పడనొక కాంతయ్యనట పొన్నగనీతని పాదరేణు వియ్యడబడి ఓడసోక ఇది ఏమగునోయని సంశయాత్ముడై కడిగె గుహుండు రామపద పంకజ యుగంబు భయమ్ము పెంపునన్.
సుడిగొని, సుడి అంటే అదృష్టం. అదృష్టం పన్నటం వల్ల రామపాదాల ధూళి తగిలిన ఓ రాయి ఆడదిగా మారిపోయిందట. అంటే అహల్య కథన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ఈ రామచంద్రుని పాదాల దుమ్ము నా నావ మీద పడితే ఇది ఏమవుతుందో అన్న భయంతో, అంటే నా పడవ కూడా స్త్రీగా మారిపోతుందేమో అన్న అనుమానంతోనూ భయంతోనూ ఆ గుహుడు రాముడి పాదాలు శుభ్రంగా కడిగారట. మొల్ల పలికించినటువంటి ఈ భావానికి ఆధ్యాత్మ రామాయణంలోని శ్లోకం ఆధారమైన తెలుగులో ఈ భావం అద్భుతమైన రీతిలో పలికించింది. ఇదే భావాన్ని కొసరాజు గారు సంపూర్ణ రామాయణం సినిమాలో రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి అనే పాటలో పలికించారు. నీ కాలిదుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట, నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట అంటారాయన. ఇక సుందరకాండలో హనుమంతుడు సీతాదేవి దర్శనం చేసినప్పుడు ఒక అందమైన పద్యం వ్రాశారు మొల్ల. హనుమంతుడు నిజంగా రాముని దూతా కాదా అని తెలుసుకోవడానికి సీతమ్మవారు అతనితో రాముడు ఎలా ఉంటాడో చెప్పమంటుంది. అప్పుడు స్వామి హనుమ ఇలా అంటారు. నీలమేఘఛాయబోలు దేహమువాడు, ధవళాబ్జపత్ర నేత్రములవాడు, కంబు సన్నిభమైన కంఠంబు గలవాడు, చక్కని పీన వక్షంబువాడు, తిన్ననై కనుపట్టు దీర్ఘబాహులవాడు, ఘనమైన దుందుభి స్వనమువాడు, పద్మరేఖలు గల్గు పదయుగంబులవాడు, బాగైన ఎట్టి గుల్ఫములవాడు, కపటమెరుగని సత్యవాక్యములవాడు, రమణి రాముండు శుభలక్షణములవాడు, ఇన్ని గుణములు రూపింప నెసగువాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు అంటూ రామచంద్రుని వర్ణన చేస్తారు హనుమ. ఆ రాముడు దట్టమైన మేఘం వంటి శరీరవర్ణం కలవారట. అలానే ధవళము అంటే తెలుపు, అబ్జము అంటే తామర పువ్వు, తెల్లని కమలముల వంటి కన్నులు కలవారట. కంబము అంటే శంఖము, ఆయన శంఖము వంటి కంఠము కలవారట. పీనము అంటే బలిష్టమైన అని అర్థం, ఆయన దృఢమైన వక్షస్థలం కలవారట. ఆ రాముని కంఠస్వరం దుందుభిల అంటే భేరీవాద్యంలా గంభీరంగా ఉంటుందట. ఆయన అరికాళ్లలో శుభచిహ్నాలైన పద్మాల గుర్తులు ఉంటాయట. అలానే అందమైన గుల్ఫములు అంటే చీలమండలు కలవారట. ఇంతవరకు స్వామివారి బాహ్య లక్షణాలు చెప్పిన హనుమ ఆపై ఆయన గుణ విశేషాలను కూడా చెబుతారు. ఆ రామచంద్రుడు మోసమంటే ఎరుగనివాడు, నిజం మాత్రమే మాట్లాడేవాడు నట. ఇలా ఒకటేమిటి, ఆ రాముడు శుభలక్షణాలన్నీ కలిగినవారట. ఆయన తమ్ముడు లక్ష్మణుడికి కూడా ఈ గుణాలన్నీ కూడా ఉన్నాయట. ఆయనకు ఈయనకు తేడా ఏమిటంటే, ఆ రాముడు నీలమేఘశ్యాముడైతే ఈ లక్ష్మణుడు బంగారు వర్ణంలో మెరిసిపోయేవారట. ఇది స్వామి హనుమ చేసిన శ్రీరామ వర్ణన. లక్ష్మణునిపై సీతాదేవికి పుత్రప్రేమ, అందుకే ఆమె అడగకపోయినా లక్ష్మణస్వామి గురించి కూడా చెప్పారు హనుమ. ఇలా ఎంతో తేలికైన భాషలో అందమైన వర్ణన చేశారు మళ్ళా.
ఇక అశోకవన విధ్వంసం తరువాత హనుమంతుడు ఇంద్రజిత్తు ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రానికి కట్టుబడి రావణ సభలో ప్రవేశిస్తాడు. అప్పుడు రావణుడు హనుమంతుని నీవు ఎవరవని ప్రశ్నిస్తాడు. రావణుడు సహజంగానే చాలా అహంకారి కనుక ఆ సరళిలోనే అక్కడ పద్యాలను నడిపించారు మొల్ల. ఎవ్వడవోరి నీకు ప్రభువెవ్వడు చెప్పుము, నీ విటొంటిమై నివ్వనరాశి దాటి ఇటకేగతి వచ్చితి, నామమేమి, నీవెవ్వని ప్రాపునం బెరికితీ వనమంతయు శంకలేక, ఇంకెవ్వని పంపునం దునిమితి సురవైరుల నెల్ల ఉగ్రతన్ అంటూ ప్రశ్నిస్తాడు. ఓరి నీవెవడవు, నీకు ప్రభువెవ్వడు, నీవు ఇలా ఒక్కడివే ఈ వనరాశిని దాటి ఇక్కడికెలా వచ్చావు? వనము అన్న మాటకు అడవి అన్న అర్థంతో పాటు జలము అన్న అర్థం కూడా ఉంది. అలా వనరాశి అంటే సముద్రం. నీవు ఈ సముద్రాన్ని దాటి ఇక్కడికెలా రాగలిగావు? నీ పేరేమిటి? నీవు ఎవరి అండ చూసుకుని ఈ వనాన్ని పెకిలించి వేశావు? ఎవని ఆదేశంతో ఈ రాక్షసుల్ని భయంకరంగా సంహరించావు అని అడిగాడు. అడిగేసి ఊరుకోలేదు. కోపంతో ఇంకా చాలా మాటలు అన్నాడు. ఇంకా ఆవేశం చల్లారక ఖండించద నీ చేతులు తుండించద నడుము రెండు తునుకలుగాగన్, చెండించద గత్తులతో వండించెద నూనెలోన వారక నిన్నున్ అంటాడు. నీ చేతులు ఖండిస్తాను, నీ నడుమును రెండు ముక్కలుగా తుంచేస్తాను, కత్తులతో ముక్కలుగా నరికేస్తాను, నిన్ను నూనెలో వేయించి వండించేస్తాను అంటూ ఆవేశపడిపోతాడు. అప్పుడా ఆంజనేయుడు ఆ రావణాసురుని మాటలను ఏమాత్రం లెక్క చేయలేదట. ఆ విషయాన్ని వచనంగా చెబుతూ, ఇట్లు పట్టరాని కోపంబున ఆటోపంబుగా బలుగుచున్న రావణాసురుని జీరికింగొనక హనుమంతుడిట్లనియే అని అంటూ హనుమంతునితో మరో అందమైన కందపద్యం చెప్పిస్తుంది కవయిత్రి. ఆటోపము అంటే గర్వము, చీరికింగొనక అంటే లక్ష్య పెట్టకుండా అని అర్థం. అంటే అలా గర్వంతో ఉరుముతున్న రావణాసురుణ్ణి ఏమాత్రం లక్ష్య పెట్టకుండా హనుమంతుల వారు ఇలా అన్నారట. ఇనతనయుని వరమంత్రిని జనపతి అయినట్టి రామచంద్రుని దూతన్ ఘనుడగు వాయుకుమారుడ వినుమీ హనుమంతుడ నగ వెలసిన వాడన్. ఇనుడు అంటే సూర్యుడు. సుగ్రీవుడు సూర్యాంశతో పుట్టాడు. అందుకే ఇనతనయుని మంత్రినంటూ ముందుగా తన ప్రభువు పేరును, ఆపై తాను ఎవని దూతగా వచ్చాడో ఆ రాముని పేరును, ఆ తరువాత తన తండ్రి అయిన వాయుదేవుని పేరును, చివరిగా తన పేరును చెప్పాడు ఆంజనేయుడు. నేనెంత గొప్పవాడినంటూ తన పేరు మొదట చెప్పకుండా ముందుగా తన రాజు పేరును, ఆపై తనను పంపిన వారి పేరును, ఆపై తన జన్మకారకుని పేరును చెప్పడం ద్వారా దూత అన్నవాడు ఎలా ఉండాలో, వ్యవహారాన్ని నడిపేటప్పుడు ఎవరైనా సరే ఏ విధంగా నడుచుకోవాలో స్వామి హనుమ ద్వారా మనం నేర్చుకోవచ్చు.
తానెవరో చెప్పాక తాను వచ్చిన పని, తాను పూర్తి చేసిన పని కూడా చెప్పాడు. రాముని పంపున వచ్చితి రాముని సేమంబు నీ పురంబుననున్న రాముని సతి కెరిగించితి రాముని కడ కేగుచుండి రాజస వృత్తిన్ అంటాడు. పంపు అంటే ఆజ్ఞ. నేను రాముని ఆజ్ఞపై వచ్చాను. రాముని క్షేమ సమాచారాన్ని నీ నగరంలో ఉన్న ఆ రాముని భార్య అయిన సీతకు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ రాజసంగా తిరిగి రాముడి దగ్గరికే వెడుతున్నాను. ఇవి హనుమంతుడి మాటలు. అంటే రామదూతగా నీ నగరానికి రావడమే కాదు, వచ్చిన కార్యం పూర్తి చేసుకుని తిరిగి ఆ రాముని దగ్గరికే వెళుతున్నాను కూడా. చేతనైతే నన్ను ఆపిచూడు అంటూ రావణాసురుణ్ణి ఏమాత్రం లెక్క చేయకుండా ధిక్కార స్వరం వినిపించాడు. ఇలా ఈ పద్యంలో హనుమంతుని ఆత్మవిశ్వాసాన్ని తేట తెలుగులో అద్భుతమైన రీతిలో చెప్పింది మొల్ల. ఆ తరువాత హనుమంతుడు లంకాదహనం ఎలా చేశాడో చెబుతూ, కొలువు కూటములకు గుప్పించి గజవాజి శాలల మీదకి చౌకళించి భండార గృహములపైకి నిలంఘించి మెరుగారు మేడల మీది కురికి చప్పరంబుల మీది కుప్పరంబున దాటి అంతఃపురమునకు గంతువేయిచి చవికల మీదను సాహసంబున వ్రాలి గరిడి కూటంబుల సురిదినెక్కి వాడవాడల వీధుల వన్నె మెరసి హరుడు త్రిపురంబుగాల్చిన ఎట్టిలీల ఒక్క గృహమైన లెక్కకు దక్కనీక దానవేశ్వరపురము దగ్ధంబు చేసే అంటూ హనుమంతుల వారు తన తోకకున్న నిప్పుతో ఆ నగరాన్ని ఎలా తగులబెట్టారో చెబుతుంది కవయిత్రి. ముందుగా ఆంజనేయస్వామి కొలువు కూటములు అంటే సభాభవనాల మీదకు కుప్పించారట, అంటే దుమికారట. ఆపై గజవాజిశాలలు, గజము అంటే ఏనుగు, వాజీ అంటే గుర్రము, ఏనుగులు గుర్రాల శాలలపైకి చౌకళించారట, అంటే ఆ శాలలపైకి ఎగిరాడట. ఆపై భండార గృహాలు అంటే ధనకనక వస్తువులు, నిధి నిక్షేపాలు దాచి ఉంచే ధనాగారాలు, భాండాగారాలు వాటి మీదకు లంఘించారట. ఆపై దేదీప్యమానంగా వెలిగిపోతున్న మేడల మీదకు ఉరికాడట. ఆపై చప్పరంబుల మీది కుప్పరంబున దాటి, చప్పరములు అంటే పందిళ్ళు, మండపములు మొదలైనవన్నమాట. ఉప్పరము అంటే ఎగిరి దూకడం. అలా ఆ మండపాలను కూడా తగలబెట్టి అక్కడ నుండి అంతఃపురం మీదకు గంతు వేశారట. ఆపై చవికలు అంటే చావిళ్ల మీద వ్రాలారట. ఆ తరువాత గరిడి కూటములు అంటే వ్యాయామశాలల మీదకు ఎక్కారట. అలా వాడవాడల్లో వీధి వీధుల్లో వెలిగిపోతూ తిరుగుతూ ఆనాడు పరమశివుడు త్రిపురాలను దగ్ధం చేసినట్లుగా లంకలో ఒక ఇంటిని కూడా వదిలిపెట్టకుండా మొత్తం ఆ నగరాన్ని అగ్నికి ఆహుతి చేసేశారట. ఎంత అందమైన పద్యం ఇది! కుప్పించడం, చౌకళించడం, లంఘించడం, ఉరకడం, గంతు వేయడం, వ్రాలడం, ఎక్కడం, ఇలా దుమకడం అనే మాటను ఇన్ని రకాలుగా వాడుతూ పద్యానికి ఎనలేని అందాన్ని తీసుకువచ్చింది కవయిత్రి.
ఇక యుద్ధకాండలో రామరావణ యుద్ధాన్ని వానాకాలంతో పోలుస్తూ ఓ అందమైన చమత్కార పద్యం చెప్పింది మొల్ల. ధనువుల మ్రోత మేఘ నినదంబులుగా శరదీప్తిజాలముల్ ఘనవర చంచలావళులుగా మణిమౌక్తిక దీప్తి ధాత్రిమీదను వడగండ్లుగా క్షతజధారలు సంతత వర్షధారగా అనయము జప్పనొప్పే విపులాహవమప్పుడు వానకాలమై. ధనస్సులు చేసే మ్రోతలు మేఘాలు చేసే గర్జనల్లా ఉన్నాయట. శరదీప్తి జాలముల్, శరములు అంటే బాణాలు, ఆ బాణ పరంపర వల్ల పుడుతున్న వెలుగులు ఘనవర చంచలావళులుగా ఉన్నాయట. చెంచల అన్న మాటకు మెరుపు అని అర్థం. ఆవళి అంటే సమూహం లేదా వరుస. అంటే ఆ బాణాలు వెదజల్లే వెలుగులు మెరుపుల సమూహంలా ఉన్నాయట. ఆ యుద్ధంలో రాక్షస వానర సైన్యాల శరీరాల నుండి తెగిపడుతున్న మణులు మౌక్తికాల కాంతి వడగళ్ళు పడుతున్నట్లుగా ఉందట. మౌక్తికములు అంటే ముత్యములు అని అర్థం. ఇక ఆ యుద్ధరంగంలో కురుస్తున్న క్షతజధారలైతే, క్షతజము అంటే రక్తము, అంటే ఆ రక్తధారలైతే ఆపులేకుండా కురుస్తున్న వర్షధారల్లా ఉన్నాయట. అలా ఆ విపుల ఆహవము, ఆహవము అంటే యుద్ధము, అంటే ఆ పెద్ద యుద్ధం వానాకాలంలా కనిపిస్తోందట. ఇది మొల్ల చేసినటువంటి చమత్కారం. ఇక రావణ సంహారం అనంతరం సీతారాములు పరివార సమేతంగా ముందుగా నందిగ్రామానికి వెళతారు. ఆ నందిగ్రామంలో విడిది చేసిన ఘట్టాన్ని, ఆ మరునాడు వారంతా కలిసి అయోధ్యకు వెళ్ళడాన్ని, ఆపై జరిగే శ్రీరామ పట్టాభిషేక ఘట్టాన్ని ఒక అందమైన వచనంలో చెప్పారు మొల్ల. ఇట్లు రామాది సోదర చతుష్టయంబును భూమినందనయును తపోవేషంబులుజ్జగించి రాజచిహ్నంబులు గైకొని దానవ వానర బలంబులం గూడుకొని షడస్రోపేతంబులైన భోజనంబులం పరితృప్తులై ఆ రాత్రి గడిపి మరునాడు గజతురగస్యందనాది వాహనంబులెక్కి ఛత్ర చామరాదులు మెరయ శంఖభేరీ భాంకారంబులుల్లసిల్ల వందిమాగధుల బిరుదు కైవారంబులు శలంగ అయోధ్యాపురంబు ప్రవేశించి నగరులోనికి జొత్తించి వశిష్ఠానమతంబున శుభముహూర్తంబున భద్రసింహాసనంబున పట్టభద్రుండై రామచంద్రుడు భూసురులకు దానంబుల సంగి యర్థార్థులకిష్టార్థంబులిచ్చి విభీషణ సుగ్రీవాంగద జాంబవద్దనుమాదుల ప్రియవచనంబులందనిపి వారి వారికిందగిన పగిదిని కట్నంబులిచ్చి వీడ్కొలిపిన వారు నిజస్థానంబులకుంజనిరంత మహానందంబున. ఈ వచనంలో అర్థం కానిదంటూ ఏమీ లేదు. ఈ విధంగా శ్రీరాముడు తన తమ్ములతోనూ భూజాతైన సీతతోనూ కలిసి తాపసుల వేషాలు తీసివేసి రాజోచితమైన ఆభరణాలు ముద్రికలు ధరించి రాక్షస వానర సైన్యంతో కలిసి రుచికరమైన భోజనాలు ఆరగించి ఆ రాత్రి అక్కడ సుఖంగా పడుకుని మరునాడు ఏనుగులు, గుర్రాలు, రథాలు ఎక్కి ఛత్రాలు వింజామరలు మెరుస్తుండగా, శంఖధ్వనులు భేరీనాదాలు మ్రోగుచుండగా, వందిమాగధులు స్తోత్రపాఠాలు చదువుతుండగా అయోధ్యానగరంలో ప్రవేశించి తమ కులగురువైన వశిష్ఠ మహర్షి పెట్టిన శుభముహూర్తంలో సింహాసనాన్ని అధిష్ఠించి బ్రాహ్మణులకు దానాలు ఇచ్చి అక్కడకు వచ్చిన వారికి ఏం కోరుకుంటే అవన్నీ ప్రసాదించి విభీషణుడిని, సుగ్రీవుడిని, అంగదుడిని, జాంబవంతుడిని, హనుమంతుడిని మొదలైన వారినందరినీ ఎంతగానో మెచ్చుకుని వారందరికీ విలువైన కానుకలు ఇచ్చారట. ఆపై వారంతా పరమానందంతో తమ తమ దేశాలకు బయలుదేరి వెళ్ళిపోయారట. ఇది మొల్ల గద్యాన్ని అందంగా నడిపే తీరు. ఇక ఈ కావ్యంలో ప్రతి ఆశ్వాసం చివర ఒక పద్యం, ఒక గద్యం చెబుతుంది కవయిత్రి. పద్యం అన్ని ఆశ్వాసాలకు ఒకటే ఉంటుంది. జలజాక్ష భక్తవత్సల జలజాసన వినుత పాద జలజాత సుధా జలరాశి భవ్యమందిర జలజాకర చారుహంస జానకినాథ. ఇది ఆశ్వాసాంతాల్లో ఉండే పద్యం. జలజము అంటే తామర పువ్వు, జలజాక్ష అంటే తామరల వంటి కన్నుల కలవాడా అని, భక్తవత్సల అంటే భక్తులపై ప్రేమ కలవాడా అని. జలజాసన వినుత పాద జలజాత, జలజాసనుడు జలజమును ఆసనముగా కలవాడు అంటే తామర పువ్వును ఆసనంగా కల బ్రహ్మదేవుని చేత పూజించబడే పాదపద్మముల కలవాడా. సుధా జలరాశి భవ్యమందిర, సుధా అన్న మాటకు అమృతం అన్న అర్థంతో పాటు పాలు అన్న అర్థం కూడా ఉంది. అలా పాలసముద్రమనే ఇంటిలో నివసించేవాడా. జలజాకర చారుహంస, తామరలకు ఆకరము అంటే ఆధారమైనటువంటి తామర సరస్సులో విహరించే హంస వంటివాడా. జానకీనాథ, ఓ సీతాపతి నీకు నమస్కారము అని అర్థము. అలానే గద్యం కూడా అన్ని ఆశ్వాసాలకి ఒకటే ఉంటుంది. కాకపోతే అందులో కాండం పేరు, ఆశ్వాసం సంఖ్య మారుతుంటాయంతే. ఉదాహరణకు యుద్ధకాండ ఒకటవ ఆశ్వాసం చివర ఉండే గద్యం ఇలా ఉంటుంది. ఇది శ్రీ గౌరీశ్వర వరప్రసాదలబ్ధ గురుజంగమార్చన వినోద సూరిజన వినుత కవితా చమత్కారాతుకూరి కేసన శెట్టి తనయ మొల్ల నామధేయ విరచితంబైన శ్రీరామాయణ మహాకావ్యంబునందు యుద్ధకాండమునం ప్రథమాశ్వాసము. గౌరీపతి అయిన పరమశివుని అనుగ్రహంతో జన్మించి గురువులను సాధువులను పూజించుటయందు ఆసక్తి కల సూరిజన వినుత, సూరి అంటే పండితుడు అని అర్థం, అంటే పండితుల చేత పొగడబడే కవితా చమత్కార, చమత్కారంగా కవిత్వం చెప్పగల ఆతుకూరి కేసనశెట్టి తనయ, ఆతుకూరి కేశయ్య కుమార్తె అయిన మొల్లా అనే పేరుగల కవయిత్రి రచించిన శ్రీ రామాయణ మహాకావ్యములో యుద్ధకాండములో ప్రథమాశ్వాసము. ఇది ఆ గద్యానికి అర్థం. ఇది Molla Ramayanam యొక్క సంక్షిప్త పరిచయం. ఇటువంటి ఉత్తమ స్థాయి కావ్యాలను మన తెలుగువారమంతా తప్పకుండా చదువుకోవాలి. మన భాషా సాహిత్యాల గొప్పతనాన్ని మన తరువాత తరాలకు అందించగలగాలి.
ఇక్కడొక వ్యక్తిగత అనుభవాన్ని మీతో పంచుకుంటాను. మా నాన్నగారైన కీర్తిశేషులు శ్రీ పెట్ల వీరభద్రరావు గారు మా చిన్నతనంలో నన్ను మా అక్కను ప్రక్కన పడుకోబెట్టుకుని రోజూ రాత్రి నిద్రపోయే ముందు అలవైకుంఠపురంబులో అంటూ భాగవత పద్యాన్నో, ఎవ్వడబోరి నీకు ప్రభువెవ్వడు చెప్పుము అంటూ మొల్ల రామాయణంలోని పద్యాన్నో పాడి వినిపిస్తుండేవారు. అవి వింటూ మా అక్క నేను అలా నిద్దట్లోకి జారుకునేవాళ్ళం. అప్పట్లో అవి ఏ కావ్యాలలో పద్యాలో వాటి అర్థాలేమిటో మాకు తెలియదు. కానీ కాలం గడిచే కొద్దీ ఆ పద్యాల అందం మనసుకు పట్టడం వల్ల వాటి గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగింది. అలా మా అమ్మ చెప్పిన కథలతో పాటు మా నాన్నగారు పాడే ఈ పద్యాలు కూడా నాకు సాహిత్యంపై అనురక్తిని పెంచాయి. మన వంటి ఎందరో సాహిత్యాభిమానులకు మన తల్లిదండ్రులే కదా తొలి గురువులు. ఆ గురువులందరికీ నమస్కరించుకుంటూ మన తరువాత తరానికి కూడా భాషా సాహిత్యాలపై అనురక్తి కలిగేలా మన వంతు కృషి మనం చేద్దాం. రామానుగ్రహం మనందరిపై ప్రసరించాలని కోరుకుందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.